అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా అక్కడి ప్రజలు మరోసారి రోడ్లెక్కారు. హ్యాండ్స్ ఆఫ్ పేరిట వేలాది మంది వీధుల్లోకొచ్చి ట్రంప్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కొలరాడో, మసాచుసెట్స్, మ్యాన్హటన్, వాషింగ్టన్ D C, ఒరేగాన్, శాన్ ఫ్రాన్సిస్కోలో ప్లకార్డులు ప్రదర్శించి నిరసన వ్యక్తం చేశారు.
అమెరికాలో ఫెడరల్ ఉద్యోగాల్లో కోత, వలసవాదులపై కఠిన వైఖరి, పలు ఏజెన్సీలకు నిధుల కోత వంటి ట్రంప్ ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా మరోసారి హ్యాండ్స్ ఆఫ్ పేరిట నిరసనలు వెల్లువెత్తాయి. శనివారం అమెరికా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకారులు వీధుల్లోకి వచ్చారు. కొలరాడోలోని డెన్వర్ స్టేట్ క్యాపిటల్ హిల్ భవనం ముందు భారీ సంఖ్యలో ప్రజలు ట్రంప్నకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వలసదారుల పట్ల ట్రంప్ తీరుకు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించారు. ట్రంప్ సలహాదారు బిలియనీర్ ఎలాన్ మస్క్కు చెందిన టెస్లా కారు డీలర్షిప్ల వెలుపల నిరసన వ్యక్తం చేసేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. మసాచూసెట్స్, మాన్హటన్, వాషింగ్టన్ డీసీల్లోనూ నిరసనకారులు ట్రంప్నకు వ్యతిరేకంగా భారీ ర్యాలీలు నిర్వహించారు. ఒరేగాన్, శాన్ ఫ్రాన్సిస్కోల్లోనూ పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. అమెరికన్లు సొంత ప్రభుత్వం నుంచే దాడులను ఎదుర్కొంటున్నారని ఓ ఆందోళనకారుడు ఆరోపించాడు. దీనికి వ్యతిరేకంగా తమ గళం విప్పేందుకే నిరసన చేస్తున్నట్టు పేర్కొన్నాడు. తమ పిల్లల భవిష్యత్తు కోసం ర్యాలీ చేస్తున్నట్టు మరికొందరు చెప్పారు. ట్రంప్ రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నారని ఆరోపించారు. వేలాది మంది వలసదారులను వెనక్కి పంపడం, ఫెడరల్ ఏజెన్సీల్లో ఉద్యోగాల కోత వంటి నిర్ణయాలను తాము వ్యతిరేకిస్తున్నట్టు చెప్పారు. రెండు వారాల క్రితం అమెరికాలో ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా భారీ ఎత్తున నిరసనలు జరిగాయి. చాలా రాష్ట్రాల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో బయటకొచ్చి ఆందోళనలు చేశారు.